అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So telangana లో మనకైతే మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా కొత్త పెన్షన్లు ఇస్తామని మాట ఇచ్చిన ప్రకారం, సో ఆ కొత్త పెన్షన్ల కోసం చాలామంది లబ్ధిదారులు అనేది చాలా వరకు అయితే కామెంట్లు అయితే చేయడం అవుతుందని అయితే మనకైతే తెలుసుకోవచ్చు. మన కామెంట్లోనైతే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో ఆ కొత్త పెన్షన్ల కోసం చాలామంది లబ్ధిదారులు అనేది కళ్ళు గాయాలు కాసేలాగా ఎదురు చూసిన విషయం తెలిసిందే. సో గత ఏపీ ప్రభుత్వంలో వచ్చినప్పటికీ 2 నెలలే అయినప్పటికీ మనకైతే ఏపీ ప్రభుత్వం అనేది కొత్త పెన్షన్ అనేది ఇవ్వడం షురూనైతే చేయడం అయితే జరిగింది. సో కానీ మనకు ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ 7 నెలలకి 8 నెలలకి ఇప్పటిదాకా ఈ కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడం లేదు. సో చాలామంది మనకైతే మన సబ్స్క్రైబర్లు అనేది కామెంట్ అయితే చేస్తున్నారు. సో ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై. సో ఆ కామెంట్స్ ఏంటో మనం ఇక్కడ చూసినట్టయితే, సో కొత్త పెన్షన్ల పైన కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో కొత్త పెన్షన్ల కొరకు చాలానైతే ఎదురు చూస్తున్నాం అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. సో అలాగే నమస్కారం, నా పేరు మహమ్మద్ అబ్దుల్ గఫార్, నాది షాదీనగర్లో, పిన్ కోడ్, నా పుట్టినరోజు ఇవన్నీ ఇచ్చేసి పెన్షన్ రాలేదని అయితే చెప్తున్నాం అయితే జరుగుతుంది. తెలంగాణ సంఘం పాల్గొనని కూడా చెప్తారు. సో ఇటువంటి కామెంట్స్ చూసినప్పుడు అయితే చాలా వరకు అయితే ఇక్కడ అనిపిస్తుంది మనకైతే ఏదైతే కొత్త పెన్షన్లు ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు, సో దీనిపైన పెన్షన్ల పైన ఎటువంటి అప్డేట్ అనేది ఇవ్వకుండా అయితే ఇప్పటివరకు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఈరోజు మనకైతే ఇంతకుముందు దీనిపైన అయితే ఒక న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో అదేంటి మనకైతే కొత్త పెన్షన్లకు సంబంధించిందా లేదా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు అన్న దానిపై చాలామందికి అనేది క్వశ్చన్ మార్క్గా మిగిలిపోవడం అయితే మనమైతే చూస్తున్నాం. సో ఆ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇవ్వడానికైతే మనకైతే ఛాన్స్ ఉంది, మరి ఏ తేదీ నుంచి ఆ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో అసలు ఆ కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా, మరి గత ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు ఇప్పటికే కొత్త పెన్షన్లు చాలా చాలా అయినప్పటికీ మనకి పాత పెన్షన్లే ఇస్తున్నారు కాబట్టి ఈ కొత్త పెన్షన్ల పైన వచ్చిన న్యూస్ ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో అలాగే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారన్న దానిపై మనమైతే ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. సో అలాగే ఏ డేట్ నుంచి మనకైతే కొత్త పెన్షన్ అందజేస్తారు, సో అలాగే ఆ వీడియో ఆ ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాం. సో అలాగే ఇప్పటివరకు మనకైతే ఈ నెల పెన్షన్ అనేది పోయిన నెల పెన్షన్ అనేది ఈ నెలలో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ నెల పెన్షన్లో మనకైతే ఎంతమందికి కట్ అవ్వడం అయితే జరిగింది. సో 2 నెలల పెన్షన్లు అనేది ఎంతమంది తీసుకోవడం అయితే జరిగింది. సో అలాగే 2 నెలల పెన్షన్ కాకుండా ఒక నెల పెన్షన్ కట్ అయిన వారి పెన్షన్లు ఎంతమంది ఉన్నారు. సో అటువంటి వారికి మరి పెన్షన్లు 2 నెలల పెన్షన్ కలుపుకొని ఈ నెలలో ఇస్తున్నారా లేదా. సో అలాగే మరైతే ఈ పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ డబ్బులు రావాలంటే ఎటువంటి అప్డేట్ చేసుకోవాలి, కొత్తగా ఎలా దరఖాస్తు చేసుకోవాలి. సో అలాగే మనకైతే ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. సో తానంట మనకైతే కొత్త దరఖాస్తు ఎలా చేసుకోవాలో అనేది అడుగుతున్నారు.
సో అలాగే కొత్త దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఉండి చేసుకోవచ్చా మన మొబైల్లో, లేదంటే మరి ఆఫీస్లోకి ఏదైనా అధిక మరి ఏదన్నా ఎంపీడీఓ ఆఫీస్ లేదా అక్కడికి వెళ్ళి కొత్తగా పింఛన్కి దరఖాస్తు చేసుకోవాలా, ఈ కొత్త పింఛన్లు అనేది ఎప్పటి నుంచి అమల్లోకి తేవడం అయితే జరుగుతుంది అనే దానిపై కీలక అప్డేట్స్ అనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసిన వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. సో అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు వెళ్ళినట్టయితే, మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే ఇన్ఫర్మేషన్లోకి అయితే వెళ్దాం. సో దానికంటే ముందు మనకి ఇక్కడ రేషన్ కార్డులు ఉన్న వారికి మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పడం అయితే జరిగింది. సో రేషన్ కార్డు ఉన్న వారికి జనవరి నుంచి సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటించడం అయితే జరిగింది. సో ఏదైతే మనకైతే ఎన్నికల హామీలో ఒక హామీ అయినప్పటికీ ఇది సన్న బియ్యం అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా. సో దానికోసం మనకైతే సెప్టెంబర్ 17 వరకు 17 నుంచి అనేది ఈ దరఖాస్తులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధం కావడం అయితే జరిగింది. సో ఇంటింటికి తిరిగి మనకి ప్రజాపాలన మళ్ళీ రెండోసారి ప్రజాపాలన ఊర్లలో అనుసరించి ప్రజాపాలన పథకం ఊర్లలోనైతే స్టార్ట్ చేసి ఆ ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డులు ఎవరికి అందించాలన్న దానిపై తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి మనకైతే ఈ రేషన్ కార్డులు జమ చేసి కొత్త రేషన్ కార్డులు అనేది ఇప్పించి మరియు కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల ఆహ్వానం తీసుకొని సో జనవరి నెల నుంచి మనకైతే 2025 జనవరిల నుంచి ఈ సన్న బియ్యం రేషన్ సన్న బియ్యం పంపిణీ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో ఒకవేళ ఈ సన్న బియ్యం విషయంలో ఎవరైనా అధికారులు సన్న బియ్యం ఇచ్చే రేషన్ షాపులు లేదా రేషన్ కంట్రోల్ షాపులు ఏదైతే రేషన్ బియ్యం దారి తప్పిస్తే కఠిన చర్యలు కూడా ఉంటాయని అయితే మనకు మంత్రి మనకైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో బియ్యం పట్టుబడితే తక్షణమే డీలర్షిప్ రద్దు చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సన్న బియ్యం విషయంలో మనకైతే జనవరి 2025 నుంచి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 1629 రేషన్ డీలర్ పోస్టులకు వెంటనే భర్తీ చేయాలని కూడా ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. సో సెప్టెంబర్ 17 తారీఖు నుంచి అది మనకైతే కొత్త రేషన్ల కార్డుల కోసం జనవరిలో మనకైతే 2025లో పంపించే సన్న బియ్యం కోసం ఈ రేషన్ కార్డులు అయితే తయారు చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనమైతే ఇప్పుడు పెన్షన్ల విషయంకి వెళ్ళినట్టయితే ఏదైతే మనకైతే ఇక్కడ చూస్తున్నట్టయితే తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. సో త్వరలోనే కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేయనున్నట్లయితే వెల్లడించడం అయితే జరిగింది. సో అర్హులకు మాత్రమే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే మాదిరిగా కాకుండా గత ప్రభుత్వం మాదిరి కాకుండా నిజమైన లబ్ధిదారులకే ఈ పథకం అయితే వర్తించేలా చర్యలు అయితే తీసుకుంటామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ ఎటువంటి డేట్ అనేది మనకైతే మెన్షన్ చేయలేదు. కరెక్ట్ చూసినట్టు తెలంగాణలో కొత్త పెన్షన్లు మంత్రి సీతక్క త్వరలోనే, సో ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, త్వరలోనే మంజూరు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో త్వరలోనే అంటున్నారు కాబట్టి దీనిపైన ఎటువంటి డేట్ అనేది ఇంకానైతే మనకైతే ప్రభుత్వం అయితే ఫిక్స్ అయితే చేయడం లేదు. సో చాలామంది కామెంట్లను అయితే పెడుతున్నారు, ఈ కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, మనకైతే 6016, మనకైతే 4016 ఏదైతే మేనిఫెస్టో చెప్పినట్టుగా మనకు వికలాంగులకు అలాగే వృద్ధులకు సంబంధించిన 6000 రూపాయలు, వృద్ధులకు సంబంధించిన 4000, బీడీ కార్మికులకు 4000 రూపాయలు అనేది 16 రూపాయలు, 6016 రూపాయల కోసం మనమైతే చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ ఇక్కడ చూసినట్టయితే ఏదైతే త్వరలోనే అనేది మనకైతే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. త్వరలోనే ఈ పెన్షన్లు అనేది దీనిపైన స్పష్టత రానుందైతే కూడా చెప్పడం అయితే జరిగింది. సో తెలంగాణలో కొత్త ఆసరా పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న లబ్ధిదారులకు పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేశారు. ప్రభుత్వం అర్హులకి పింఛన్లు అందజేస్తామన్న విషయం మన అందరికీ తెలిసిందే కాబట్టి సో అలాగే ప్రతి పైసా అర్హులకి దక్కాలన్న విషయంపై స్ట్రిక్ట్గా మనకైతే ప్రభుత్వం అయితే రూల్స్ తీసుకొచ్చి ఆ రూల్స్ అమలు చేసి కొత్తగా మనకైతే ఎవరైతే అర్హులు కాకుండా పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో సో వారి నుంచి ఆ లిస్టుల నుంచి అర్హులు కాని వారికి ఈ వీళ్ళ పేర్లు అనేది అర్హులు కాని పేర్లు తీసేసి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి పెన్షన్లు అనేది వాళ్ళని యాడ్ చేసి కొత్త పెన్షన్లు అనేది త్వరలో అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన రానున్న వారం రోజులు లేదా 4 రోజులలో స్పష్టత అనేది రానుంది. ఎప్పటి నుంచి పింఛన్లు అనేది దరఖాస్తు చేసుకున్న వారికి మరియు కొత్త అర్హులై ఉన్న వారికి, పాత అర్హులై ఉన్న వారికి అందరికీ కలుపుకొని ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారని అంటే డేట్ అనేది మనకు రానున్న 2-3 రోజులలో ఫిక్స్ చేయనుంది. సో అటువంటి మనకైతే దీనిపైన అప్డేట్ అవుతుంది. సో కొత్తగా ఎలా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీ దగ్గరున్న మండల అధికారంలోకి వెళ్ళి లేదంటే ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ కొత్తగా దరఖాస్తు పెన్షన్ ఫారంని అయితే అప్లై చేసి అక్కడ మీరైతే ఫామ్ని నింపి కావాల్సిన పెన్షన్ ఏ పెన్షన్లకు మీరైతే ప్రజాపాలనలో ఏదైతే నంబర్ ఉందో ప్రజాపాలన నంబరు, సో ఆ నంబర్ని అక్కడ తీసుకెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్లో ప్రజాపాలన పత్రం చూపించి ఎటువంటి పింఛన్ అనేది మాకు ఇక్కడ ఇప్పటి వరకు రాలేదు, అర్హులై ఉన్న మాకైతే పింఛన్ అనేది మాకు అర్హులేం కాబట్టి మాకు పింఛన్ అనేది కావాలని అక్కడ లెటర్ రాసి అక్కడ ఎంపీడీఓ కార్యంలో అర్హులకు ఆయన పింఛన్లు అనేది తీసుకోవాలని ప్రజాపాలనలో నింపిన ఆ నంబర్ని తీసుకొని వెళ్ళి అక్కడ దరఖాస్తు చేసి ఎంపీడీఓ కార్యంలో అధికారులకు ఇస్తే సో వారే ముందు పట్ల చర్యలు తీసుకొని అర్హులు ఉన్న వారికి మీరు అర్హులైతే మీరు సర్వే చేసుకొని మీ ప్రతి ఒక్క నంబర్ కార్డును చూసుకొని వాళ్ళైతే అధికారులు అయితే మీ కొత్త దరఖాస్తు ఇచ్చిన పింఛన్లు అనేది ప్రభుత్వం పంపించి అక్కడ అధికారులందరూ మీరు అర్హుల కాదా అన్నది చెక్ చేసుకొని మీ పేరుని కూడా త్వరలోనైతే లిస్ట్లో తీసుకొని అందరికీ కలుపుకొని మీ అందరు కలుపుకొని పెన్షన్లు అనేది ఇవ్వడానికైతే చాలా వరకు ఛాన్స్ ఉందని అయితే న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇది. మనకు కొత్త పెన్షన్ల పైన 4 రోజులలోనైతే వారం లోపల స్పష్టత రానుంది. సో దీనిపైన డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు కాబట్టి సో అప్పటి వరకు ఎప్పటి వరకు ఈ 4 రోజులలో ఎప్పుడు డేట్ వచ్చినా దీనికి సంబంధించిన కొత్త పెన్షన్లకు సంబంధించిన డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకైతే వీడియోలో అయితే అందజేస్తాను. సో మరైతే వీడియో మిస్ కావద్దంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.